Welcome to Cosmic Vastu channel. నేను మీ మాతాలి హేమంత్ని. ఈరోజు మన టాపిక్ ఏంటంటే, మీరు ఈ తూర్పు రోడ్డు అనేది ఒక గృహాన్ని నిర్మించుకుంటున్నారు అంటే ఇప్పుడు చాలామంది ఫోర్త్ పాద ఫోర్త్ పాద అంటారు. ఓకే, ఫోర్త్ పాదాలో కూడా పెట్టుకోండి, తప్పేం లేదు. మీరు ఫిఫ్త్ పాదాలో పెట్టుకున్నా కానీ మంచి ఫలితాలు ఉంటుంది. ఫిఫ్త్ పాదాలో పెట్టినప్పుడు ఖచ్చితంగా బ్యాక్ డోర్ అనేది ఉండాలి. ఓకే, విండోనే కానీ ఓకే, ఖచ్చితంగా బ్యాక్ డోర్ పెట్టండి. ఓకే, ఫోర్త్లో కూడా పెట్టుకోవచ్చు, నో ప్రాబ్లం. కానీ ఖచ్చితంగా బ్యాక్ డోర్ ఉండాలండి. యోని సూత్రం అనేది మన ఇంటికి మనకు బ్యాక్ బోన్, వెన్నుముక లాంటిదండి. ఇది ఎంత క్లియర్గా ఉంటే ఆ ఇంట్లో ఉండే వ్యక్తులు అంత బాగుంటారు, హ్యాపీగా అండి. అదేవిధంగా ఇది యోని సూత్రం అంటారు. ఈ సెంటర్ నుంచి సెంటర్కి బ్రహ్మసూత్రం వెళ్తుందండి. ఇలాగా ఉత్తరం నుండి దక్షిణానికి ఇది సోమసూత్ర. ఒకవేళ ఓకే మీరు ఫోర్త్లో పెట్టుకున్నారు, ఇది యోని సూత్ర. మీ సెంటర్లో పెడితే యోని సూత్ర బ్రహ్మసూత్ర రెండు సెంటర్లోకి ఒకే లైన్లోకి అయితే వెళ్ళిపోతుంది. ఈ విధంగా ఈ సూత్రాస్ పాస్ చేయడం వల్ల, సూత్రాస్ అనేది ఇంకా చాలా ఉన్నాయి, 10 రకాలు ఉన్నాయండి. కర్ణసూత్రాలు అంటారు, నాగసూత్రం అంటారు, ఇలా చాలా ఉన్నాయి. అవన్నీ చెప్పుకుంటూ పోయేదానికంటే మెయిన్ సూత్రాస్ మనం చెప్పుకుందాం చాలు. యోని సూత్ర, బ్రహ్మసూత్ర, సోమసూత్ర ఈ మూడింటిని ఇంప్లిమెంట్ చేయడం వల్ల ఆ ఇంట్లో ఉండే వ్యక్తులు అన్ని విధాలుగా బాగుంటారండి. ఎప్పుడైతే ఈ శుద్ధ ప్రాశి మీద ఉండే ఇల్లు ఆ ఇంటి యజమానికి జాతక చక్రం ప్రకారం సరిపోతుందో అప్పుడు ఓకే. లేదు తెలియదు కట్టుకున్నారు ఆ ఇంట్లో పిల్లోడికి వరకు ఒకరికి తెలియదండి, ఆ పిల్లోడు సరిపోతుంది అనుకోండి, ఆ పిల్లోడి లైఫ్ బాగుంటుంది. వాళ్ళ కొడుకు కావచ్చు, ఎవరైనా కావచ్చు, పాపనగా బాపన ఎవరికైతే సెట్ అవుతుందో వాళ్ళు బాగుంటారు. మిగతా వాళ్ళకంతా ఓకే, న్యూట్రల్గా ఉంటుంది. అంత హై పొజిషన్ కాకుండా డౌన్ కాకుండా మామూలుగా ఉంటుందండి. కానీ ఎవరికైతే జాతకం ప్రకారం సెట్ అవుతుందో వాళ్ళకి మంచి స్థాయి తీసుకెళ్తుంది. అందుకే చెప్తా ఉంటారు, ఒక ఇంట్లో ఒక వ్యక్తి ఉంటాడు, ఆ వ్యక్తి చనిపోయిన తర్వాత ఆ ఇల్లు మంచి డెవలప్మెంట్ ఉంటుంది, ఆ వ్యక్తి చనిపోయిన తర్వాత ఆ ఇల్లు డౌన్ఫాల్ అయిపోతుంది. అతను అదృష్టం అంటారండి. ఓకే, కరెక్టే, అదృష్టమే. కానీ ఆ ఇల్లు అతనికి సపోర్ట్ చేసింది, అతని ఎదుగుదలకు సపోర్ట్ చేస్తుంది. మిగతా టైంలో న్యూట్రల్గా అయిపోతుంది. ఇప్పుడు మీరు చూస్తుంటారు చాలా పాత ఇల్లులు, సెంటర్ డోరు అరే ఇలాగ అయిపోయినందుకే అలాగే అయిపోయినందుకే, ఆ ఇంటికి తగ్గ జాతకం వ్యక్తి ఆ ఇంట్లో లేడండి. ఆ ఇల్లు అతనికి అన్ని సౌకర్యాలు అష్టైశ్వర్యాలు ఇవ్వడానికి రెడీగా ఉంటుంది. కానీ తీసుకునే వ్యక్తి, అర్హత వ్యక్తి ఎవరు ఆ ఇంట్లో ఆ జాతకంలో ఎవరు పుట్టలేదు కాబట్టి న్యూట్రల్గా కనిపిస్తుంది. ఆ తర్వాత నెక్స్ట్ కాలంలో ఎవరు వస్తారు, లోకల్ పండితులు ఎవరు వస్తే అరే ఇక్కడ గోడ ఉండకూడదు, అక్కడ టాయిలెట్ ఉండకూడదు, అది ఇది అంటారు. అది ఇంకా వేరే మార్పులు దారితీస్తుందండి.
కాబట్టి ఇంటి మార్పులు చేసేటప్పుడు కూడా చాలా జాగ్రత్తగా సరైన పండితుడి ద్వారా మార్పులు చేసుకోండి, అంతా బాగుంటుంది. సర్వే జన సుఖినో భవంతు. Thank you.